అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ఘన స్వాగతం పలికిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. సత్సంగ్ వ్యవస్థాపకులు మిస్టర్ ఎం ముంతాజ్ ఆధ్వర్యంలో శ్రీ గురు బాబాజీ ఆలయంను ప్రారంభించిన కేంద్ర మంత్రి. బీటీ కళాశాల టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి జీతాలు ఇప్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది. చంద్రబాబు, లోకేష్, ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఫోటోలకు పాలాభిషేకం చేసిన బీటీ కళాశాల ఉద్యోగులు. ఎడారిలో కష్టాలు పడ్డ శివకు ఎట్టకేలకు విముక్తి లభించింది. మంత్రి నారా లోకేష్ స్పందించడంతో కువైట్ బాధితుడిని సురక్షితంగా చింతపర్తికి చేర్చిన చంద్రబాబు ప్రభుత్వం. సంబరాలు చేసుకున్న శివ కుటుంబ సభ్యులు. ఐదుగురు పందుల దొంగలు అరెస్ట్. 82 పెంపుడు పందులు, 1,71,000 నగదు స్వాధీనం చేసుకున్న గంగవరం పోలీసులు. ఇక డీటెయిల్స్ చూస్తే, సత్సంగ్ వ్యవస్థాపకులు మిస్టర్ ఎం ముంతాజ్ అలీ ఆహ్వానం మేరకు మదనపల్లి పట్టణంలో నిర్మించిన శ్రీ గురు బాబాజీ ఆలయ ప్రారంభోత్సవంకు బుధవారం మదనపల్లికి విచ్చేసిన కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు నితిన్ గడ్కరీను రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి, పుంగనూరు తంబళ్లపల్లి ఇన్ఛార్జీలు చల్లా రామచంద్రారెడ్డి, జయచంద్రారెడ్డిలతో కలిసి చిప్పిలి సమీపంలోని ఎలిపాడ్ వద్ద ఘన స్వాగతం పలికారు. మదనపల్లి పట్టణానికి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంబంధించి ప్రణాళికను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అందజేశారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా collector Sridhar Chamakuri, joint collector Farman Ahmed Khan, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, విజయభారతి విద్యా సంస్థల అధినేత N Sethu, Sri Krishna groups Sasidhar Naidu, Telugu Desam councillor Tulasi Ramakrishna, councillor Nagarjunababu, మాజీ councillor Babu Naidu, Rajapeta parliament BCCL అధ్యక్షుడు సురేందర్ యాదవ్, ప్రధాన కార్యదర్శి దొరస్వామి నాయుడు, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, జేసీబీ వేణు, మదనపల్లి ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ, ఈశ్వర్ నాయుడు, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి దారం అనిత, బీజేపీ జిల్లా అధ్యక్షుడు లోకేష్, ఎల్లంపల్లి ప్రశాంత్, మాజీ town bank chairman Nadendla Vidyasagar, Sangam Hari, Nadendla Sivaprasad, Madanapalle DSP Prasad Reddy, సిఐలు శేఖర్, యువరాజు, సిఐ మధు, వల్లి బాసు, షంషీర్, పూలకుంట్ల హరి, బాలు, చిన్న మహేష్, కాజా హుస్సేన్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న క్యాబినెట్లో జరిగిన ముఖ్య అంశం ఏమంటే, ఆగస్టు 15 పురస్కరించుకొని రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు మూసేసిన పేదలకు అలాగే బడుగులకు ఉపయోగపడే అన్నా క్యాంటీన్లు మరొకసారి ప్రారంభిస్తారు.
ఫస్ట్ అన్నా క్యాంటీన్,
ఉచిత బస్సు, అలాగే రేపు ఇంకా ఏమేమి స్కీములు చెప్పామో, 3 సిలిండర్లు ఏడాదికి అనేది, ఇవన్నీ 1 by 1 phase wise చేస్తారు. రేపు 15వ తేదీ అయితే ఆగస్టు 15న గ్రాండ్గా అన్నా క్యాంటీన్లో ఈసారి ఇంకా ముందు కంటే క్యాంటీన్ శాతం పెంచి ప్రారంభించేదానికి సిద్ధంగా చేస్తాం.
ఎడారిలో కష్టాలు పడ్డ శివకు ఎట్టకేళ్లకు విముక్తి లభించింది. మంత్రి నారా లోకేష్ స్పందించడంతో కువైట్ లో ఉన్న బాధితుడు శివ చింతపర్తికి చేరుకున్నాడు. శివ రాకతో కుటుంబంలో ఆనందం వెల్లి విరిసింది. బ్రతుకు తెరువు కోసం కువైట్ కు వెళ్లి ఎడారిలో కష్టాలు పడుతూ నరకయాతన అనుభవించిన శివకు ఎట్టికేలకు విముక్తి లభించింది. బుధవారం ఉదయం అన్నమయ్య జిల్లాలోని వాల్మీకిపురం మండలం చింతపర్తి బీసీ కాలానికి శివ చేరుకొని భార్య పిల్లల్ని కలుసుకున్నాడు. దీంతో ఆ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తూ సంబరం ఆశ్చర్యాలలో మునిగిపోయారు. శివ కష్టాలు పడుతుండగా మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి ఇండియా ఎంబీసీతో మాట్లాడి శివను ఇండియాకు రప్పించి ప్రాణాలు కాపాడారు. వివిధ పార్టీల నాయకులు బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయంతో పాటు సరుకులు అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. ముఖ్యంగా జనసేన, తెలుగుదేశం పార్టీ నేతలు బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో కీలక పాత్ర పోషించారు. బుధవారం ఉదయం బెంగళూరు ఎయిర్పోర్టుకు చేరుకున్న కువైట్ బాధితుడు శివ రోడ్డు మార్గాన చింతపర్తిలోని తన స్వగృహంకు చేరుకున్నాడు.
దయ, మన పీలేరు ఎమ్మెల్యే గారి దయ, మన అమెరికా ఎన్ఆర్ఐ గారు వాళ్ళ దయ, వీళ్ళందరి దయతో నా భార్య బిడ్డలతో సంతోషంగా ఈరోజు నేను ఇల్లు చేరుకున్నాను. నాకైతే చాలా ఆనందంగా ఉంది. నా బిడ్డల్ని మళ్ళా నేను చూస్తాను అనుకోలేదు సార్. మీ దయవలతో నా బిడ్డల్ని నా దగ్గరికి చేర్చారు, నన్ను నా కుటుంబానికి దగ్గర చేర్చారు. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. ఏమ్మా నేను కువైట్కి పోయినప్పటి నుంచి బాధపడుతూ ఉన్నారా? ఇంక నేను వచ్చేసినలే సార్ వాళ్ళ పుణ్యము మన దయతో మనం ఇంటికి చేరిపోయినాము. ఇంక మీరేం బాధపడొద్దండి, నేను ఇంకెక్కడా పోను, ఏదో ఇక్కడే ఏదో పని చేసుకుంటా. సార్ వాళ్ళు ఏదో ఒక దారి చూపిస్తామన్నారు, వాళ్ళు ఏదో ఒక దారి చూపించేదాకా మనం ఇక్కడ ఏదో ఒక పని చేసుకుంటా బతుకున్నాము. ఏమే ఇంక నేను ఎక్కడా పోను, మీరు డైలీ బడికి పోండి, నేను మేము ఏదో కష్టం చేసి మిమ్మల్ని చదివించుకుంటా సంతోషంగా ఉంటాం, అంతేనా?
బీటీ కళాశాల టీచింగ్ మరియు నాన్ టీచింగ్ సిబ్బందికి జీతాలు ఇప్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది, ఎమ్మెల్యే షాజహాన్ వెల్లడి. బీటీ కళాశాల అధ్యాపకులకు, నాన్ టీచింగ్ స్టాఫ్ కు జీతాలు ఇప్పించి ఉద్యోగుల రిజర్వేషన్ చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వందేనని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా బుధవారం మీడియాతో తెలిపారు. బుధవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం జీతాలు ఇవ్వకుండా వెట్టి చాకరీ చేయించిందన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే బీటీ కళాశాల ఉద్యోగాల సమస్య తన దృష్టికి తీసుకురావడంతో మంత్రి నారా లోకేష్ వెంటనే స్పందించి జీతాలను విడుదల చేశారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాజకీయ ప్రోద్బలం బలంతో అర్హులైన ఉద్యోగులకు అన్యాయం చేశారని ఎమ్మెల్యే అన్నారు. బీటీ కళాశాలలో ఉద్యోగాలలో ఎటువంటి అవకతవకలు జరిగినా ఊరుకునేది లేదని తస్మాత్ జాగ్రత్త అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరించాడు. బీటీ కళాశాలను యూనివర్సిటీ చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించిన తెలుగుదేశం ప్రభుత్వం పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి బీటీ కళాశాల ఉద్యోగులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాదెళ్ల విద్యాసాగర్, రాటకొండ గుర్రప్ప నాయుడు, 1వ వార్డు మల్లికార్జున నాయుడు, డాన్స్ రెడ్డప్ప, పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, నవీన్ చౌదరి, సంగం శ్రీనివాసులు, సంగం హరి, రాయచోటి శశిధర్, పెంచిపాడు స్వామి, జేవి రమణ, నాగూర్ వల్లి షంషీర్, బాలామణి శేఖర్, జీవి నాయుడు, ఇంతియాజ్, వేమయ్య, నాయి బ్రాహ్మణ సంఘం Manjunath, Surender Reddy, Anji Pujari, Nagarjuna Babu, JCB Venu, JCB Eshwar Naidu, Girish, Nagamani, Raj Kumar, RR street Baba, Poolakuntla Hari, JCB Madhu, Balu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
విషయం వెలుగులోకి వచ్చింది. బీటీ కాలేజ్ ఒక చరిత్ర కలిగిన కాలేజ్, దేశానికి జాతీయ గీతం అందించిన కాలేజ్ బీటీ కాలేజ్. దానికన్నా ముందు సెల్ఫ్ రూల్ మూమెంట్ అంటే మన దేశానికి మనం పాలిస్తామని చెప్పి నినాదంతో యానీ బెసెంట్ గారు సెల్ఫ్ రూల్ మూమెంట్ జరిపింది బీటీ కాలేజ్. అదే కాకుండా డిగ్రీ కళాశాల ఎక్కడ లేకపోతే ఇటు కాకినాడలో డిగ్రీ కళాశాల, ఇటు హైదరాబాద్లో, బెంగళూరులో, ఇట్లా చెన్నై. ఆంధ్ర రాష్ట్రంలో డిగ్రీ కళాశాల ఒక మదనపల్లి తప్ప, కాకినాడ, హైదరాబాద్ తప్ప ఎక్కడ లేదు. ఆ విధంగా ఈ బీటీ కాలేజ్కి ప్రత్యేకత ఉంది. ఇటువంటి బీటీ కాలేజ్కి ఈ ఆస్తులన్నీ కాజేయాలని చెప్పి పోయిన గవర్నమెంట్ ఒక ఆలోచనతో ఈ బీటీ కళాశాల కొన్ని ఎకరాల భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని లెక్కలు వేసుకోవడం జరిగిందని చెప్పి నాకు చాలామంది నాయకులు చెప్పడం జరిగింది. దాని అనుగుణంగా బీటీ కళాశాలకు ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాదాపు 6.5 కోట్ల రూపాయలు ఇచ్చి 2.5 కోట్ల రూపాయలతో ప్రహరీ గోడ కట్టించి దాదాపు 1500 కోట్లు కలిగిన ఆస్తులకు కాపాడి ఈరోజు ఆస్తులు యథావిధిగా ఉన్నదానికి నేను బాధ్యత తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఈ బీటీ కళాశాలకు యూనివర్సిటీ చేయాలని చెప్పి చాలాసార్లు మేము కూడా ఈ నినాదాలు, ధర్నాలు, రిలే నిరాహార దీక్షలు చేస్తే దాన్ని సంఘీభావం తెలిపారు. ఈరోజు ఉద్యోగం తీసుకునేసినాము, గవర్నమెంట్ కాలేజ్ అయిపోయింది, ఎయిడెడ్ కాలేజ్ అని చెప్పి చాలాసార్లు పోయిన ప్రభుత్వ నాయకులు మాట్లాడడం జరిగింది. కాకపోతే ఈ విధంగా ఎక్కడ కూడా క్లియర్ కట్గా ఓపెన్ డాక్యుమెంట్ లేదు. ఈరోజు ఓపెన్ డాక్యుమెంట్ ఏం చెప్తుంది? బీటీ కళాశాలకు గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకునేసింది.
కాలేజే కాదు, అసెట్సే కాదు, స్టాఫ్ కూడా టేక్ ఓవర్ చేసుకునేసింది. వాళ్ళకు ఇవ్వాల్సిన జీతాలు, వాళ్ళకి ఇవ్వాల్సిన అన్ని ఏమేమి ఉన్నాయో అన్నీ ఈ రోజు నుంచి ప్రభుత్వం బాధ్యత తీసుకునేసింది అని చెప్పి వీళ్ళ పోయి కలిసిన అర్ధ గంటలో మొత్తం వ్యవహారం సకాలంలో స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని జరిపిన నాయకులు పెద్దలు లోకేష్ గారు. ఆయన ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్. ఆయన మినిస్ట్రీలో ఉన్న తర్వాత ఆయన కన్సర్న్ సబ్జెక్ట్ తీసుకువెళ్ళిన తర్వాత తక్షణం దీనికి పరిష్కారం మార్గంలో కొన్ని సంవత్సరాల నుంచి నలుగుతా ఉంది దేశం. దీనికి ఎక్కడెక్కడ వీళ్ళు తిరిగినా ఎవరు వీళ్ళకి పలకలేదు. ఈరోజు లోకేష్ గారు తక్షణం పోయి వీళ్ళు కలుస్తాను నాకు అడిగారు, ఏ విషయం ఇది? అవునన్నా ఇది వాస్తవం, దయచేసి మీరు సహాయం చేయండి వాళ్ళకు అని చెప్పి నేను కోరడంతో ఎస్ ఇప్పుడే ఇస్తున్నాను అని చెప్పి సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఆయన దగ్గర ఉన్న ప్రైవేట్ సెక్రటరీ గారికి చెప్పి ఇమ్మీడియట్ దీన్ని పరిష్కారం మార్గం. నేను ఏమంటున్నానంటే ప్రభుత్వ పనితీరు అనేది ఈ విధంగా ఉండాలి. మనిషి వచ్చి కలిసిన తర్వాత ఆ మనిషికి ఏ విధంగా న్యాయం చేయాలి, ఆ న్యాయానికి అనుగుణంగా ఈరోజు బీటీ కళాశాల జాతీయ గీతం అందించిన బీటీ కళాశాలకు మరొకసారి దీనికి న్యాయం చేశారంటే మన నాయకులు లోకేష్ గారు అని చెప్పేసి అదేవిధంగా తప్పకుండా ముందు బీటీ కళాశాలకు ఇంకా జరగబోయే రోజులకి యూనివర్సిటీ కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, పెద్దలు లోకేష్ గారు ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని సకాలంలో దీనికి జీవో ఇచ్చి ఇంతమంది ఉద్యోగస్తులకు బీటీ కళాశాల ఇంకా కొన్ని లక్షల మంది పిల్లలు చదివేదానికి అర్హత కల్పించిన లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. బీటీ కళాశాలలో చెప్పాలంటే నేను చిన్నప్పుడు నుంచి చూస్తే ఒకసారి బీటీ కళాశాల ఇట్లా వదిలితే కొన్ని వందల మంది పిల్లలు ఇట్లా వచ్చారు. ఆ రోజు చదివేవాళ్ళు, మేము ఆ రోజు సీట్లు దొరికేవాళ్ళు కాదు. టిఎన్ రఘునాథ్ రెడ్డి గారు వచ్చి కరెస్పాండెంట్, ఆయనకి అడిగేవాళ్ళు సీట్లు ఉన్నాయా, సీట్లు ఇప్పించండి అన్నారు. అటువంటి బీటీ కళాశాలకు ఇప్పుడు ఒక టీం చేరుకుని ఏమని ఉన్న పిల్లలకు ప్రైవేట్ కాలేజ్ తరిమేస్తున్నారు. ఇంకా అవన్నీ జరగవు. పూర్తిగా బీటీ కళాశాల యథావిధిగా నడిచేంత వరకు పూర్తిగా దాన్ని బాధ్యత తీసుకొని మంచి మంచి ఫ్యాకల్టీ లెక్చరర్స్కి ఇచ్చి పిల్లల భవిష్యత్.
మదనపల్లి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా సార్ గారికి, తర్వాత బీటీ కాలేజీకి అభివృద్ధికి పాటుపడుతున్న పెద్దలందరికీ నమస్కారం. మేము గత 5 సంవత్సరాలుగా బీటీ కళాశాలలో అధ్యాపకులుగా పనిచేస్తున్నాము. టీచింగ్, నాన్ టీచింగ్ ఇద్దరు కూడా పనిచేస్తున్నాం. గత 2 సంవత్సరాలుగా మాకు జీతాలు రావడం లేదు. కొన్ని కారణాల వల్ల రావడం లేదు అవి. తర్వాత కాలేజ్ గవర్నమెంట్ అయినప్పటి నుంచి మేము ఎన్నో రకాలుగా మా ప్రయత్నాలు మేము చేశాము, మా జీతాల కోసం, తర్వాత కాలేజీ అభివృద్ధి కోసం. తర్వాత అనుకోకుండా మేము గవర్నమెంట్ మారిన తర్వాత సరే మా ప్రయత్నం మనం చేయాలా, బీటీ కాలేజ్ కళాశాలను చాలా అభివృద్ధి పథకంలో నడిపించాలంటే మూల స్తంభాలు ఎవరంటే ఖచ్చితంగా.
అటువంటి పోస్టులకు సంబంధించి గత 3 సంవత్సరాలుగా వీళ్ళకి శాలరీస్ కానీ ఏం కానీ ఇవ్వకుండా ఉన్నారు. వీళ్ళందరూ కూడా వీళ్ళ పోస్టులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ గురించి లోకేష్ గారితో ప్రజా దర్బార్లో పోయి కలవడం జరిగింది. ఇమీడియట్గా లోకేష్ బాబు గారు ఎమ్మెల్యే గారికి కాల్ చేయడం, ఎమ్మెల్యే గారు అవునండి వాస్తవంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పడంతో ఇమీడియట్గా వీళ్ళందరికీ కూడా రిలీఫ్ ఇవ్వడం జరిగింది. అందుకోసమని ఇన్ని సంవత్సరాలుగా కాళ్ళ రేఖ తిరిగినా కూడా మాకు న్యాయం జరగలేదు.
మన రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, కర్ణాటక రాష్ట్రము గవర్నర్గా పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు ఎంతో మందికి ఉన్నత విద్య ఇచ్చిన బెసెంట్ థియోసాఫికల్ కాలేజీని ఈరోజు 32 మందిని 3 సంవత్సరాల నుంచి వాళ్ళు జీతభత్యాలు లేకుండా కాలేజీకి పోతా వస్తా ఉన్నా కూడా వాళ్ళకు అధోగతి చేసి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ పరం చేసుకొని కూడా 32 మంది బీటీ కాలేజీ అధ్యాపకులకు, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కు జీతభత్యాలు లేకుండా చేసిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం.
గంగవరం మండలం పోలీస్ స్టేషన్ నందు బుధవారం మధ్యాహ్నం ప్రాంతంలో డివిజనల్ డీఎస్పీ విష్ణు రఘువీర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి కేసు వివరాలను వెల్లడించారు. వివిధ ప్రాంతాల్లో పందులను దొంగతనం చేస్తున్నట్లు పలు ఫిర్యాదులు అందాయని గంగవరం సీఐ చిన్న గోవింద్ వారి టీం సహకారంతో 5 దొంగల ముఠాను అరెస్ట్ చేసి 112 పందులను దొంగతనం చేసి అందులో 30 పందులను కోసి అమ్మినట్టు నిందితులు ఒప్పుకున్నారని, నిందితుల నుండి మిగిలిన 82 పందులు 1.7 లక్షల రూపాయల నగదును రికవరీ చేశామన్నారు. నిందితులు చంద్రశేఖర్, విజయ్, వాసు, రాకేష్, సురేంద్ర అనే వ్యక్తులు వివిధ జిల్లాలకు సంబంధించిన వారిగా గుర్తించామన్నారు. పందుల దొంగతనం చేయడానికి వినియోగించిన లగేజ్ వాహనం, ఓ మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నామన్నారు. మొత్తం రికవరీ కాబడిన 112 పందుల యొక్క విలువ సుమారు 9,29,000 రూపాయలు ఉంటుందని తెలిపారు.
సో ఈ మధ్యకాలంలో గంగవరం లిమిట్స్లో కొన్ని పందుల దొంగతనం అనేది తరచుగా జరిగినాయి. ఒక 3 కేసులు రిపోర్ట్ అయినాయి గంగవరము, పంజాని ఈ పోలీస్ స్టేషన్స్లో. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక గ్యాంగ్ ఏదో తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి మా ఇన్స్పెక్టర్ గారు, ముఖ్యంగా ఐడి పార్టీ టీం వీళ్ళంతా వాళ్ళకున్న సోర్సెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళు ఎవరు ఏంటి అన్నీ కనుక్కొని ఈ గ్యాంగ్ని ఒక 5 పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న అది కూడా మదనపల్లి రూట్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే వాళ్ళు అక్కడ ఒక బ్యాచ్ అప్పుడే ఈ పందులు డిస్పోజ్ ఆఫ్ చేసి వెళ్తుంటే మీరు చూసారు, ఈ వెనకాల ఈ వెహికల్ ఉంది. సో ఈ వెహికల్లో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దీంతో పాటు ఒక 2 వీలర్ కూడా ఉంటుంది. దాంట్లో ముందుగా వచ్చి రక్కీ చేసుకోవడం, ఎక్కడ పిక్స్ అవి ఉన్నాయి చూసి మళ్ళా దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలనేది వాళ్ళ ఒక ప్లాన్ ప్రకారంగా చేస్తూ ఉంటారు. సో దానిలో భాగంగా నిన్న వెహికల్ చెకింగ్ అప్పుడు వాళ్ళు మొత్తం గ్యాంగ్ దొరికింది.
నాసి రకం నారు అమ్ముతున్న నర్సరీ యాజమానులపై చట్టపరమైన చర్యలు చేపట్టాలి. రేపు జిల్లా కలెక్టర్ ఆఫీసు వద్ద నిరసన. జమలయ్య పిలుపు. అనుమతి లేని నర్సరీలను రద్దు చేయాలని, నాసి రకం నారు అమ్ముతున్న నర్సరీ యాజమానులపై కఠిన చర్యలు చేపట్టాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రెస్ క్లబ్ నందు ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం, ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో నష్టపోయిన కౌలు రైతులతో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోనే 20,000 నుంచి 30,000 ఎకరాల్లో బొప్పాయి సాగు చేస్తున్నారని, వీరంతా చిన్న సన్నకారు కౌలు రైతులే గణనీయమైన సంఖ్యలో ఉన్నారన్నారు. రైతులు మాత్రం పీకల్లో అప్పుల్లో కూరుకుపోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో దాదాపు 5,000 నుంచి 10,000 ఎకరాల వరకు బొప్పాయి సాగు చేస్తున్నారు. కొన్ని గ్రామాల్లో బొప్పాయి సాగు జీవనాధారమన్నారు. మదనపల్లిలో శేఖర్ రెడ్డి నర్సరీల నుంచి బొప్పాయి నారును మొక్క ఒకటి 12 రూపాయల చొప్పున కొనుగోలు చేసి పొలాల్లో నాటారన్నారు. ఎకరానికి 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారని చెప్పారు. 24 నుంచి 30 టన్నులు దిగుబడి రావాల్సిన బొప్పాయి కనీసం 2-3 టన్నులు కూడా వచ్చే పరిస్థితి లేదన్నారు. విలేకరుల సమావేశంలో బొప్పాయి రైతుల సంఘం నాయకులు K Ramakrishna, K Gangireddy, B Anil Kumar, U Gangaraju, B Ramamurthy, D Gurunatha, B Narayana, K Raghavendra Yadav తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కలికిరి, వాయల్పాడు, గుర్రంకొండ మండలాల్లో బొప్పాయి పండించి నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ పొలాల్లోకి వెళ్ళి పరిశీలించడం, రైతులు పరామర్శించడం జరిగింది. మదనపల్లిలో, కలికిరిలో ఉన్నటువంటి నర్సరీ వాళ్ళు నాసి రకమైనటువంటి నారు వీళ్ళకి అంటగట్టారు. చదువులేని అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని నర్సరీ యజమానులు బొప్పాయి రైతుల్ని మోసం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకనే దాదాపు 200 ఎకరాల్లో ఈ ప్రాంతంలో పండించినటువంటి బొప్పాయి పంట తీవ్రంగా దెబ్బతినిపోయింది. ఎకరానికి 2 లక్షల రూపాయల చొప్పున పెట్టుబడి పెట్టారు. కౌలు 35,000 నుంచి 40,000 రూపాయలు చెల్లించారు. మరి ఇంత సస్యరక్షణ చర్యలు చేపట్టినప్పటికీ పంట సరిగా దిగుబడి రాలేదు, కాయ సైజు తగ్గిపోయింది, నాణ్యత లేదు, రంగు లేదు. దాదాపు 100 కాయలు కాయాల్సినటువంటి చెట్టు 5-6 కాయల కంటే ఎక్కువ కాయలేదు. ఎకరానికి 24 నుంచి 30 టన్నులు రావాల్సినటువంటి బొప్పాయి పంట 2-3 టన్నుల కంటే ఎక్కువగా వచ్చే పరిస్థితి లేదు. దీనికి ప్రధానమైన కారణం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, అశ్రద్ధ మనకు కనపడతా ఉంది. పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నటువంటి ఈ నర్సరీల మీద ప్రభుత్వం నిఘా లేదు.
గత 2 రోజులుగా గుర్రంకొండ, కలకడ, కలికిరి, వాయల్పాడు మండలాల్లో ఉండేటువంటి ఈ బొప్పాయి రైతులకి జరిగినటువంటి నష్టాన్ని పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా కౌలు రైతులు. ఒక ఎకరాకి 35,000 రూపాయల నుంచి 40,000 రూపాయలు కౌలు చెల్లించి వీళ్ళు బొప్పాయి సాగు చేస్తూ ఉన్నారు. వీళ్ళు తీసుకువచ్చి పంట సాగు చేసేటువంటి నర్సరీలు సరైనటువంటి మొలకలు ఇవ్వని దానివల్ల ఒక మొలక 12 రూపాయలు ఇచ్చి కొంటా ఉన్నారు. అంటే ఎకరాకి.
దారుణ ఘటనకు పాల్పడిన ఒంటిపల్లికి చెందిన సుబ్రమణి లేగదూడను హతమార్చిన వ్యక్తిని బంధించిన గ్రామస్తులు, పోలీసులకు సమాచారం ఇచ్చిన గ్రామస్తులు. సుబ్రమణిని అదుపులోకి తీసుకుని పోలీసులు దూడను హతమార్చిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఒంటిపల్లి ఒంటిపల్లి ఎలా
ఒంటిపిల్ల. ఏం నీ పేరు?
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం. ఎంత వయసు నీకు?
38.
38. ఏంటి ఇట్లా పని చేసినావా?
నేనేం చేయాలి, ఇట్లా వస్తున్నా వీళ్ళని అడిగితే వీళ్ళు ఏదో జోరు నా మీద ఇచ్చేస్తారు. అంత తప్ప నేనేమి వాళ్ళకేమి అన్యాయం చేయలేదు. అంత తప్ప నేను వస్తే
ఏంటి దూడు పక్కన కొట్టింది?
దూడు నన్ను కొట్టలేదు కదా, దూడు నన్ను పట్టింటే కదా.
దూడు పట్టుకున్నా అంటే నీకు
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.